హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to AshokaonlineAcademy. రేపు 9వ తారీఖు ఆదివారం Group-1 యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారు. ఎగ్జామ్ 10:30 నుంచి 1 గంట వరకు కొనసాగుతుంది. అయితే గవర్నమెంట్ ఏం చెప్పిందంటే 10 గంటల లోపు వరకు మాత్రమే పర్మిషన్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే 4,03,000 మంది అప్లికేషన్ చేసుకుంటే అట్లీస్ట్ 3,60,000-70,000 మంది ఎగ్జామ్కి అటెండ్ అవుతారు. ఒక 10% వరకు ఎగ్జామ్కి అటెండే కారు. వీళ్ళందరికీ తమ్ము తీసుకోవాలి కంపల్సరీగా. ఆ తమ్ము కారణంగా అర్ధగంట ముందే మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్కి రమ్మని చెప్తా ఉన్నారు. నేనేమంటున్నంటే అర్ధగంట కాదు, 2 గంటల ముందు వెళ్ళండి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి, మధ్యలో ఏమైనా ఆటంకం రావచ్చు, సీరియస్గా ప్రిపేర్ అయిన నువ్వు ట్రాఫిక్ జామ్ కావచ్చు వర్షాల కారణంగా. మార్నింగ్ ఉదయం సండే కాబట్టి ట్రాఫిక్ తక్కువనే ఉండవచ్చు, కానీ వర్షాభావాన్ని అంచనా వేసుకొని మార్నింగ్ చూస్తే మీకు తెలిసిపోతుంది. కానీ వర్షాలు కనుక ఉన్నాయి కాబట్టి 10 గంటలు కాదు 8, 8:30 వరకే సెంటర్ వద్దకు చేరుకోండి. ఎందుకంటే సెంటర్ వద్ద చేరుకున్న తర్వాత మానసికంగా స్థిమితంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆగమాగం వస్తే ఎగ్జామ్ మీరు రాసేటప్పుడు కూడా దాని ఎఫెక్ట్ కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రెండవది, ఎగ్జామ్కి చాలామంది ఒకటే పెన్ను పెట్టుకొని వస్తారు. ఎగ్జామ్ వాళ్ళు పోయినాక ఆ పెన్ను ఖరాబు కావడమో లేదా డిస్టర్బ్ కావడమో సరిగా పడకపోవడమో జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్ హాల్ పోయేటప్పుడు కంపల్సరీగా జేబులో 2 బ్లూ are black points కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. ఒకటి బ్లూ, ఇంకోటి బ్లాక్ తీసుకోవద్దు. తీసుకుంటే 2 బ్లూ కానీ లేదంటే బ్లాక్ పాయింట్ కానీ 2 పెన్నులు కంపల్సరీ తీసుకెళ్ళండి. మూడోది ఏంటంటే మనకు 10 నిమిషాల ముందే పేపర్ ఇస్తారు. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి నిబంధనలు మొత్తం కూడా చదివే ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు పాటించాల్సిన అంశం ఏంటంటే కంపల్సరీగా ఏదో ఒక ఐడి కార్డు ఉండాలా, ఆధార్ కార్డుని తీసుకుపోయే ప్రయత్నం చేయండి మస్టుగా. ఎందుకంటే ఆడు పోయినాక సార్ లోపలికి ఏదో విధంగా పంపిస్తారేమో కానీ గొడవ అవుతుంది, చికాకు అవుతుంది, లొల్లు అవుతుంది. కాబట్టి కంపల్సరీగా ఒక ఐడెంటిఫికేషన్ సంబంధించినటువంటి ఒక కార్డు ఒకటి కంపల్సరీగా తీసుకునే ఒక ప్రయత్నం చేయాలా. ఇది అంటే ఎగ్జామ్ పోకముందు ఉన్నటువంటి నిబంధనలు. 2 గంటల ముందే చేరుకోవాలా, 2 పెన్నులు తీసుకుపోండి, ఐడి కార్డు తీసుకుపోండి, ప్రశాంతంగా ముందుకెళ్ళండి. తమ్ము కూడా తీసుకుంటారు కంపల్సరీగా. పోయినసారి అది లేని కారణంగానే మనకి ఎగ్జామ్ రద్దయిన అంశం కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఈసారి అది కంపల్సరీగా పాటిస్తూ ఉన్నారు. ఇక మూడో అంశం ఏంటంటే మనకు Group-1 ఎగ్జాములో మైనస్ మార్కులు లేవు. కాబట్టి 150 మార్కులు ఉన్నటువంటి పేపర్లో 150 సర్కిల్స్ కంపల్సరీ నింపి రావాలా.
కంపల్సరీ నింపండి, నింపకపోతే ఆగమవుతారు. కాబట్టి నేనేమంటున్నానంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక 15 నిమిషాల ముందే పేపర్ చదవడం ఆపేసేయండి. 15 నిమిషాల ముందే పేపర్ చదవడం ఆపేసేయండి. ఆపేసిన తర్వాత మీరు ఏ క్వశ్చన్లు అయితే అటెంప్ట్ చేయలేదో, అటెంప్ట్ చేయనని క్వశ్చన్లు అన్నిటికీ ఏదో ఒకటి ఆప్షన్ తీసుకోండి. ఒకడ 1, ఒకడ 2, ఒకడ 3, ఇంకో దగ్గర 4 రాయొద్దు. ఏదో ఒక ఆప్షన్, నువ్వు 2 తీసుకుంటావా 3 తీసుకుంటావా ఏదో ఒకటి తీసుకొని ఖాళీగా మన అటెంప్ట్ చేయని క్వశ్చన్లన్నీ ఒకటే ఆప్షన్ తీసుకుంటే అట్లీస్ట్ లాస్ట్లో లాస్ట్ 6 నుంచి 8 క్వశ్చన్లు కలుస్తాయి. ఒకవేళ కలిస్తే 10 క్వశ్చన్లు కూడా కలవచ్చు. ఒక్కోసారి 20 క్వశ్చన్లు కూడా కలవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గ్రూప్ 1 అనేది కేవలం క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి పేపర్ టఫ్ వస్తే 70+ ఉంటుంది, పేపర్ ఈజీగా ఉంటే 80+ ఉంటుంది. ఈసారి Group-1 Prelimsలో ఎలాంటి రిజర్వేషన్లు అనేవి వర్తించవు. జీవో నెంబర్ 55ని తొలగించారు. ఇక్కడ ఎలాంటి రిజర్వేషన్లు కట్ ఆఫ్ అందరూ కూడా సమానంగా ఉంటుంది. పేపర్లో క్వశ్చన్లు చాలా లెంతీగా వస్తున్నాయి. ఒకటే పేపర్లో ఒకటే క్వశ్చన్ ఉన్న సందర్భాలు ఉంటున్నాయి. లేదా 2 క్వశ్చన్లు ఉంటే 3 క్వశ్చన్లే ఉంటాయి, కానీ ఒక్కొక్క పేజీలో 10 క్వశ్చన్లు ఉండవు. కానీ క్వశ్చన్లు చాలా లెంతీగా ఉంటున్నాయి. కాబట్టి మీరు అట్లీస్ట్ చివరి వరకు 120 క్వశ్చన్ల కంటే ఎక్కువ చదివే పరిస్థితులలో కనబడతలేదు. 120 క్వశ్చన్లు చదువుతాలని టైం మొత్తం కూడా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా. 120 క్వశ్చన్ చదువుతాలకి మన టైం అయిపోతూ ఉంది. చాలా తక్కువ, ఎక్కువ మంది 120 కన్నా అయిపోతున్నారు, మరికొంతమంది 130, 140 వరకు చేయగలుగుతున్నారు, కానీ చేసేవాళ్ళు చాలా తక్కువ. అందుకే 15 నిమిషాల ముందే మీరు పేపర్ చదవడం ఆపేసి ఏ క్వశ్చన్లు అయితే చేయలేదో ఆ క్వశ్చన్లు సర్కిల్ కూడా చాలా నీటుగా కంప్లీట్గా రుద్దాలా. లాస్ట్ 5 నిమిషాలను మళ్ళీ దిద్దినటువంటి ఈ యొక్క సర్కిల్స్ మళ్ళీ దిద్దాలా. ఎందుకంటే ఎక్కడ కూడా మీకు దాంట్లో వైట్ అనేది కనపడొద్దు. దిద్దినవి మళ్ళీ దిద్దాలంటే లాస్ట్గా 5 నిమిషాలు ఉండాలి. 5 నిమిషాలలో 150 క్వశ్చన్లు మళ్ళొక్కసారి దిద్దడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే చాలామంది చేసే పొరపాటు, మనం ఎగ్జాములో ఈ యొక్క నెంబర్ వేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 10% మెంబర్స్ ఎగ్జామ్లో ఇది వేయకుండానే ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆల్ టికెట్లో ఏవైతే నెంబర్లు ఉన్నాయో ఆన్సర్ షీట్లు కూడా అవే కూడా జాగ్రత్త వేయాలా. వాస్తవంగా ఆన్సర్ షీట్లోనే ఫోటో, ఆన్సర్ షీట్లో నెంబరు ఇవన్నీ వచ్చే విధంగా ఉండి కేవలం సంతకం పెడితే అయిపోయే విధంగా ఉండాలా. గతంలో బీఈడి ఎగ్జామ్ అలాగే పెట్టారు, ఇక్కడి నుంచి కూడా అలా పెడితే బాగుంటుంది అనే మన యొక్క అంశంగా అర్థం చేసుకోండి. ఇక్కడ సర్కిల్స్ మంచిగా నింపాలంటే లాస్ట్ 5 నిమిషాలు దిద్దిన సర్కిల్లే మళ్ళీ దిద్దే విధంగా ప్లాన్ చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. 150 క్వశ్చన్లు కంప్లీట్ అటెంప్ట్ చేయండి. కాబట్టి మీకు తెలియని క్వశ్చన్లను వదిలిపెట్టి చివరిగా ఏదో ఒక ఆప్షన్ ఏదో ఆప్షన్ పట్టుకొని 2 లేదా 3, 1 లేదా 4 ఏదో ఒకటి, ఎక్కువ శాతం 2 లేదా 3లోనే ఎక్కువ సమాధానాలుగా మనకు కనబడతాయి. కాబట్టి ఏదో ఒక ఆప్షన్ తీసుకొని మీరు ఫిలప్ చేయనటువంటి, ఎందుకంటే ఒక అభ్యర్థి 80 క్వశ్చన్లు అటెంప్ట్ చేశాడు, లేదా 100 క్వశ్చన్లు అటెంప్ట్ చేశాడు, ఇంకా మిగిలిన 50 క్వశ్చన్లు ఉన్నాయి. 50 క్వశ్చన్లు కూడా ఏదో ఒక ఆప్షన్ తీసుకొని 50 కనుక పెట్టగలిగితే మీకు అదనంగా మరో 10 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క క్వశ్చన్ కూడా వదిలిపెట్టొద్దు. టైం సరిపోలేదని చివరికి ఆగమాగం ఇయ్యొద్దు. 15 నిమిషాల ముందే నువ్వు క్వశ్చన్ పేపర్ చదవడం ఆపేసి ఇలాంటి ప్రయత్నం చేస్తే మీకు అదనంగా మరొక 10 మార్కులు రావడానికి అవకాశం ఉంది. సర్కిల్స్ కూడా ఎక్కడ కూడా తేడా రాకుండా చేయండి. నెంబరు ఖచ్చితంగా చూసుకోండి. నెంబర్ వేయకుండా 10% మెంబర్స్ ఆగమవుతున్నారు, మళ్ళీ Tspsc చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ముందుగా మనం టైం ఇస్తారు. టైం ఇచ్చినప్పుడు కంపల్సరీ నెంబరు కానీ, హాల్ టికెట్ నెంబర్ కానీ, సెంటర్ కోడ్ కానీ, అదే ఇంకా బుక్లెట్ కోడ్ కూడా వేయాలి. బుక్లెట్ కోడ్ కనుక మీరు వేయకపోతే ఈ పేపర్ కూడా వాల్యుయేటెడ్ కాదు. కాబట్టి ఈ 4 అంశాలు కంపల్సరీగా చూడండి. Booklet code first number correct ఉందా లేదా చూసుకునే ప్రయత్నం చేయండి. నెంబర్ చూసుకోండి, నెంబర్ కరెక్ట్ ఉంది. రెండోది బుక్లెట్ కోడ్. బుక్లెట్ కోడ్ కనుక చక్కరేయకపోతే, కోడ్ కనుక సరిగా వేయకపోతే అది కూడా నీకు ఇబ్బంది, ప్రమాదంగా మారితే కంపల్సరీగా కోడ్ అనేది జాగ్రత్తగా వేసే ఒక ప్రయత్నం చేయాలా. మూడోది మీ సంతకం ఉండాలా, దాంతోపాటు ఇన్సులేటర్ యొక్క సంతకం కూడా ఇద్దరి సంతకాలు ఉండే విధంగా చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఈ మూడు ఇది కంపల్సరీగా ఉండాలా. నెంబర్ జాగ్రత్తగా వేయండి. రెండు ఇద్దరు సంతకాలు ఉన్నాయా లేవో చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. బుక్లెట్ కోడ్, అలాగే సెంటర్ కోడ్ కూడా ఉంటుంది. సెంటర్ కోడ్ కూడా ఉంటుంది. ఆ సెంటర్ కోడ్, బుక్లెట్ కోడ్ రెండు కూడా జాగ్రత్తగా చూసుకునే ఒక ప్రయత్నం చేయాలని మనం ఆన్సర్ షీట్లో నెంబరు, అలాగే booklet code, centre code, booklet code, సంతకం, ఈ అంశాలు మనకు కంపల్సరీగా ఫిలప్ చేయాలా ఆన్సర్స్ యొక్క మనకి ఇచ్చేటటువంటి ఓఎంఆర్ షీట్లో. ఈ ఓఎంఆర్ షీట్లో ఇవన్నీ కనబడతాయి. ఫస్ట్ నెంబర్ వేసుకోండి, తర్వాత సెంటర్ కోడ్ వేసుకోండి, ఇప్పుడు బుక్లెట్ కోడ్ వేయండి. బుక్లెట్ ఇచ్చిన తర్వాత కోడ్ వేయాలి. ఫస్ట్ టైం మనం నెంబర్ వేసుకుంటాం, సెంటర్ కోడ్ వేసుకుంటాం, సంతకాలు పెట్టుకుంటాం, కానీ ఫైనల్గా మనకు పేపర్ ఇచ్చిన తర్వాత మర్చిపోతాం. బుక్లెట్ కోడ్ వేయడం అనేది మర్చిపోతాం. కాబట్టి పేపర్ ఇచ్చాక ఇయ్యగానే ఎమ్మటే వేసుకోవాలి, ఇయ్యగానే ఎమ్మటే వేసుకోవాలా. వేసుకోకపోతే మనకు ఇది మనకు ఆన్సర్ అనేది కంపల్సరీగా అది మన పరిగణలో తీసుకోరు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ఒక ప్రయత్నం చేయండి. 2 గంటల ముందే పోవాలని చెప్తా ఉన్నాను. దాంతోపాటుగా 2 గంటలతో పాటుగా మీరు కంపల్సరీగా ఎగ్జామ్ పోయే ముందు పెన్స్ తీసుకొని, ఐడి కార్డ్ తీసుకొని 150 క్వశ్చన్లు కంపల్సరీగా దిద్దండి. ఇంకోటి ఏంటంటే మనకి ఇబ్బంది ఏంటంటే ఆర్ట్స్ వాళ్ళు కానీ, బయోసైన్స్ వాళ్ళు కానీ, నాన్ మ్యాథ్స్ వాళ్ళు, అంటే ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు మీరు చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఆర్థమెటిక్ రీజనింగ్ మీరు ముట్టుకోవద్దు. ముట్టుకుంటే మీ టైం అంతా కిల్ అవుతుంది. 20 క్వశ్చన్లు చేయడానికి గంట పడుతుంది నీకు. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థమెటిక్ రీజనింగ్ ముందుగా మీరు ముట్టుకోవద్దు. మీకు తెలిసినటువంటి చూసుకునే ఒక ప్రయత్నం, తెలిసిన క్వశ్చన్లు చూసుకోండి. ఉదాహరణకు నేను హిస్టరీ ఉన్నా, నేను చరిత్ర రాస్తున్నా, చరిత్ర బాగా చదివినా కాబట్టి హిస్టరీ క్వశ్చన్ నేను ముందుగా చేయాలి. నీ సైన్స్ బ్యాక్గ్రౌండ్ సైన్స్ ముందుగా చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కొంత అవగాహన ఉంటుంది కాబట్టి మీరు బాగా ఏ సబ్జెక్ట్ అయితే మీకు బాగా తెలుసో అలాంటి క్వశ్చన్లు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒకే దగ్గర పాలిటీ క్వశ్చన్లు ఉంటాయి, ఒకే దగ్గర హిస్టరీ క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్కసారి మిక్సప్లో కూడా కనపడతాయి. కాబట్టి ముందు ఫస్ట్ టైం మన రివిజన్ ఫస్ట్ టైం చూసినప్పుడు 1 నుంచి 150 వరకు వెళ్ళిపోండి మీకు తెలిసిన క్వశ్చన్లు. ఎట్టి పరిస్థితులు ఆర్థమెటిక్ రీజనింగ్ ముట్టుకోవద్దు. నా ఆర్ట్స్ వాళ్ళు సైన్స్ కూడా ముట్టుకోవద్దు. ఆర్ట్స్ వాళ్ళు సైన్స్ ముట్టుకున్నా ఆర్థమెటిక్ రీజనింగ్ ముట్టుకున్నా ఈ రెండు ముట్టుకుంటే మన మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది, ఎగ్జామ్ వాళ్ళు డిస్టర్బెన్స్ అయ్యే ప్రయత్నం జరుగుతుంది. ఒకవేళ మీరు మ్యాథ్స్ అనుకో టకాటకమని చేయగలిగితే ఆర్థమెటిక్ రీజనింగ్ చేయి. మ్యాథ్స్ వాళ్ళకు కూడా ఎక్కువ టైం టేకింగ్ తీసుకునే సబ్జెక్ట్ ఏంటంటే ఆర్థమెటిక్ రీజనింగ్. కాబట్టి ఎవరైనా లాస్ట్గా ఆర్థమెటిక్ రీజనింగ్ చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన. మ్యాథ్స్ వాళ్ళు అయినప్పటికీ కూడా టైం టేకింగ్ తీసుకుంటుంది. టైం టేకింగ్ వల్ల మీరు అన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీరు అన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలంటే అట్లీస్ట్ ఒక 120 క్వశ్చన్ల వరకు మీరు చదవాలంటే ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది ముట్టుకుంటే మీకు ఎక్కువ టైం టేకింగ్ పోద్ది కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీకు తెలిసిన సబ్జెక్టులని ముందుగా చేయండి, కరెంట్ అఫైర్స్ చూసుకోండి, చివరిగా మ్యాథమెటిక్ రీజనింగ్ అనేది చూసుకోండి. సైన్స్ వాళ్ళైతే సైన్సే ముందు చేయండి. మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఈజీ అనిపిస్తుందో ఆ ఈ సబ్జెక్టులు ముందుగా చేసుకొని టఫ్గా అనిపించే సబ్జెక్టులు లాస్ట్గా చేస్తే బాగుంటుంది అనే ఒక నేను అంటే ఎన్నో ఎగ్జామ్లు రాసిన ఒక వ్యక్తిగా చెప్తా ఉన్నాను కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయాలని నేను చెప్తా ఉన్నా. 2 గంటల ముందుకెళ్ళాలా, 2 పెన్నులు తీసుకోవాలా, ఐడి కార్డు తీసుకోవాలా, నెంబర్ కరెక్ట్ వేయాలా, సెంటర్ కోడ్ వేయాలి, అదే మాదిరిగా బుక్లెట్ కోడ్ వేయాలి, అదేవిధంగా సంతకాలు పెట్టుకోవాలా. ఈ విధంగా ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాలని Group-1prelims అందరు పాస్ అంటే ఇంకా 1:50 ఉంటుంది కాబట్టి ఈసారి టఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు వచ్చే ఇబ్బంది Group-1prelims కావడమే కష్టమవుతుంది. ఎందుకంటే ఈసారి అందరు ప్రిపేర్ అయ్యారు, డిఎస్సి ప్రిపేర్ అయ్యారు, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యారు. ముఖ్యంగా గ్రూప్ 2, 3 వాళ్ళు మీకు చాలా కాంపిటీషన్ ఇస్తారు. గ్రూప్ 2, 3 వాళ్ళు కాంపిటీషన్ ఇస్తారు, కానీ వాళ్ళు మెయిన్స్ రాయరు, వాళ్ళు రాయరు, మిమ్మల్ని రాయనియరు. కాబట్టి జాగ్రత్తగా సీరియస్ ఆస్పిరెంట్ అనే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎగ్జామ్ వాళ్ళు నాకు టైం సరిపోలేదు అనే మాటల తర్వాత మాట్లాడకుండా ఫస్టే కేర్ఫుల్గా ఉండి 150 క్వశ్చన్లు అటెంప్ట్ చేయగలిగితే అదనంగా 10 మార్కులు కనుక మీరు పొందితే కంపల్సరీగా ఫిలిమ్స్లో క్వాలిఫై కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ నిబంధనలు పాటిస్తారని, సక్సెస్ సాధిస్తారని మీ అందరికీ అభినందనలు తెలుపుతా ఉన్నాను. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళి ఎగ్జామ్ రాయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.